వార్డులో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, పట్టభద్రుల ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు, రాష్ట్ర కార్యదర్శి బొండ జగన్నాథం. గాజువాక నియోజకవర్గం 87వ వార్డు పరిధిలో ఫుట్పాత్ మరియు బీటీ రోడ్ అభివృద్ధి పనుల నిర్మాణం కొరకు సుమారు 7 కోట్ల రూపాయల వ్యయంతో శంకుస్థాపన కార్యక్రమం రాష్ట్ర కార్యదర్శి, స్థానిక వార్డు కార్పొరేటర్ బొండ జగన్నాథం అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు, పట్టభద్రులు ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అభివృద్ధికి పెద్దపీట వేస్తుందని, అందులో భాగంగా under ground electrical wiring system శరవేగంగా పూర్తి చేయిస్తున్నామని, అనంతరం శంకుస్థాపన పనులు త్వరగా పూర్తయ్యే విధంగా కృషి చేస్తామని, కూటమి ప్రభుత్వం అభివృద్ధే కాకుండా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజల మన్ననలు పొందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీను, కార్పొరేటర్ మొల్లు ముత్యాలు, వార్డు అధ్యక్షులు విజయరామరాజు, బీజేపీ నాయకులు బొండా ఎల్లాజీ, సెక్రటరీ బొట్టా ప్రకాష్, బెల్లంకొండ రాజన్ రాజు, కల్లేపల్లి శ్రీనివాసవర్మ, కాండ్రేగుల శ్రీనివాసనాయుడు, పావాడ వెంకటరమణమూర్తి, జనసేన నాయకులు Karri Narsing, DV Suribabu, Bodda Sanyasi, P Pentaiah, Anand Kumar, Kanaka Satyam, John Ramesh, Kaduputla Srinu, Potala Krishna, Adinarayana, Bhagyalakshmi, Kalyan Chakravarthy, Balireddy Nageswararao, Kiran Kumar, Dalaiah, ATN Murthy, Venkatesh, Ganesh Nagar association సభ్యులు, తిరుమల నగర్ అసోసియేషన్ సభ్యులు, సిద్ధార్థ నగర్ అసోసియేషన్ సభ్యులు, మహిళలు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు కణతి హై స్కూల్లో గవర్నమెంట్ నిధులతో సుమారు 70 కోట్లతో, 78 లక్షలతో స్కూల్ బిల్డింగ్ అభివృద్ధి చేయడం జరిగిందండి. ఇంకొక 12 లక్షలతో స్వచ్ఛంద సంస్థ అయినటువంటి అమ్మ ఫౌండేషన్ ద్వారా దీప్తి గారు వాళ్ళందరూ వాళ్ళ మిత్ర బృందం అంతా కలిపి 12 లక్షలు కాంట్రిబ్యూట్ చేసి మొత్తం ఈ బిల్డింగ్ బోర్డ్స్ కావచ్చు అన్ని పూర్తి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంటే సుమారుగా ఇది 90 లక్షలతో ఈ బిల్డింగ్ ను పూర్తి చేసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. లోకేష్ గారు వచ్చిన తర్వాత విద్యాశాఖ మాత్యులుగా వారు పదవీ స్వీకారం చేసిన తర్వాత స్కూల్స్ ని, గవర్నమెంట్ స్కూల్స్ ని బాగా అభివృద్ధి చేయాలి అన్న ఆలోచనతో వారు వెళ్తున్నారండి. వారికి ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే స్కూల్ విద్య అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, విద్య పట్ల కావచ్చు, మౌలిక వసతుల పైన కావచ్చు, అలాగే వారికి సైకలాజికల్ గా మెంటల్ గా ట్యూన్ చేసే విషయంలో కావచ్చు, అనేక కార్యక్రమాలు ఈరోజు స్కూల్స్ లో, గవర్నమెంట్ స్కూల్స్ లో జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రైవేట్ స్కూల్స్ కి ధీటుగా నేను ఇదివరకు ప్రైవేట్ స్కూల్స్ లో అయితే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు ఉండేది ఆ వాళ్ళకే, కానీ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ లో కూడా పెట్టడం చాలా సంతోషం. అలాగే గ్రీన్ పాస్పోర్ట్ అని చెప్పేసి పర్యావరణం పైన అవగాహన కల్పించడానికి అదొక పెట్టడం కానీ, లేదా మెగా పేరెంట్ టీచర్స్ ఆత్మీయ సమావేశం కావచ్చు, సో ఒక స్కూల్ డే ఫంక్షన్ లాగా పిల్లల్లో ఉన్నటువంటి టాలెంట్ అంతా బయటకు తీసుకొచ్చి చేయడం పట్ల కావచ్చు, చాలా అద్భుతంగా గత సంవత్సరంన్నరగా చేసుకెళ్తున్నారు. భవిష్యత్తులో కూడా ఇదే పందాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఇందులో పాల్గొన్నటువంటి మరి ముఖ్యంగా మా ఎమ్మెల్సీ గారు, గ్రాడ్యుయేట్ టీచర్, ఆయన లెక్చరర్, పిల్లల పట్ల చదువు పట్ల మంచి అవగాహనతో ఉన్నటువంటి వారు, అలాగే ఆయన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, వారు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇందులో మా స్థానిక కార్పొరేటర్ కావచ్చు, మా డియు గారు, డివి గారు కదా, వాళ్ళందరికీ కూడా పాల్గొనడం చాలా సంతోషం అండి. దీన్ని ప్రోత్సహించిన అందరికీ కూడా కూటమి నాయకులకి, స్వచ్ఛంద సంస్థల వారికి.
బాబు గారు విద్యాశాఖని తీసుకున్న తరువాత విద్యకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. అందులో భాగంగా మొన్న 9600 పైచిలకు మోడల్ ప్రైమరీ స్కూల్ ప్రవేశపెట్టి తరగతికి ఒక ఉపాధ్యాయుని ఉండాలని చెప్పి తరగతి ఒక ఉపాధ్యాయుని పెట్టడం జరిగింది. ప్రైవేటు పాఠశాలకి ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యా నాణ్యతను పెంచడానికి కృషి చేస్తున్నారు. ఇక ఈ రోజు బిల్డింగ్ విషయానికి వచ్చేసరికి ప్రభుత్వ నిధులతో సుమారు 78 లక్షల రూపాయల నిధులతో 2 ఫ్లోర్లు 6 క్లాస్ రూమ్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా అమ్మా ఫౌండేషన్ వారు దీనికి 12 లక్షల ఆర్థిక సహాయం అందించడం చాలా సంతోషదాయకం. ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ఎవరైనా సరే విద్యకి ఆరోగ్యంపై ఖర్చు పెడుతున్న నేపథ్యంలో ఇలాంటి సంస్థలు ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా మా ప్రభుత్వం తరఫున, పార్టీ తరఫున కూడా ఫౌండేషన్ వారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సో వీటిని పూర్తి చేసి పిల్లలకి అందుబాటులోకి తీసుకొచ్చిన తర్వాత మరింత మెరుగైన నాణ్యత విద్యని అందించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత 10th క్లాస్కు 100 రోజుల కార్యక్రమాన్ని అమలుపరుస్తున్నారు. పాపం ఉపాధ్యాయులు చిన్నపాటి అసౌకర్యం ఉన్నప్పటికీ విద్యార్థులు శ్రేయస్సు దృష్ట్యా అసౌకర్యాన్ని కూడా ఎదుర్కొని ఆ కార్యక్రమాన్ని అమలుపరుస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మా ఉపాధ్యాయులందరికీ మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
గత నాడు నేడు కింద బిల్డింగ్ 78 లక్షలతో శాంక్షన్ చేయడం, నిధులు లేక ఆగిపోవడం జరిగింది. దాన్ని గౌరవ శాసనసభ్యులు వారి దృష్టి తీసుకెళ్తే అప్పుడు జిల్లా పరిషత్ వారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అది లేట్ అవుతుందని చెప్పేసి ఇక్కడ స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు, 10th class exam దగ్గర పడుతుందని చెప్పేసి మనం స్పాన్సర్స్ కోసం వెళ్తే అప్పుడు గౌరవ లెనిన్ బాబు గారు, అలా సతీమణి కీర్తి గారు అమ్మ ఫౌండేషన్ నుంచి సుమారు 12 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దీన్ని మనలో తేవడం జరిగింది. ఎందుకంటే దీనికి ఇంగ్లీష్ టీచర్ గారు కూడా అమెరికా నుంచి అనేక ఇంగ్లీష్ బుక్స్ కానీ రోబోటిక్స్ కానీ కూడా రప్పించడం జరిగింది. అవన్నీ కూడా ల్యాబ్ కావాలన్న ఆలోచనతోనే దీని ఒక ల్యాబ్ గా కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
దీని పరిస్థితి. అలాగే ఈ రూములు కూడా 6 10th class రూములు చాలా మంది ఎక్కువ మంది స్ట్రెంత్ ఉన్నారు కాబట్టి దీన్ని మనలో కాన్సెప్ట్ చిన్న రూమ్ కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. దాన్ని డెవలప్ చేసినటువంటి వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ అమ్మ మిత్రులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు. మా వార్డులో 87 వార్డు అంటే వడ్లపూడి బస్ స్టాండ్ నుండి ఆటోనగర్ అప్రోచ్ రోడ్డు రెండు పక్కల బీటీ రోడ్డు కానీ ఫుట్పాత్ కానీ ఈరోజు గౌరవ శాసనసభ గారి ద్వారా మన గౌరవ మేయర్ గారి ద్వారా 7 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. దానికి ఈవేళ శంకుస్థాపనతో పాటు మనకి అంతకుముందు కూడా 1,50,60,000తో స్పోర్ట్స్ కాంప్లెక్స్ కానీ మెయిన్ డ్రైన్ కానీ 14 కోట్లు కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు 26 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకున్నాం. వాటిని అభివృద్ధి ముందుకు తీసుకెళ్తుంది తెలియపరచుకుంటూ సెలవు.